ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథము 65వ అధ్యాయము 21, 22 వచనాలు. జనులు ఇండ్లు కట్టుకొని వాటిలో కాపురముందురు, ద్రాక్ష తోటలు నాటించుకొని వాటి ఫలమును అనుభవింతురు. నువ్వు ఏ ఒక్క సమస్యతో బాధపడుతున్నావో, ఒక గృహం లేక బాధపడుతున్నావా, లేకపోతే అద్దె ఇండ్లలో ఉండి సతమతమవుతున్నావా, ఇలాగా ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్న మాట, వారు ఇండ్లు కట్టుకొని, జనులు ఇండ్లు కట్టుకొని వాటిలో కాపురముందురు. దేవుడు నిన్ను, నువ్వు కట్టుకున్న ఇంట్లో నిన్ను ఉండులాగున దేవుడు కృప చూపే దేవుడుగా ఉన్నాడు, కృప చూపుతున్నాడు. అదే రీతిగా ద్రాక్ష తోటలు నాటించుకుని వాటి ఫలములను అనుభవింతురు. కొంతమంది ద్రాక్ష తోటలు అంటే ఏంటి, రకరకాల ఫలముల కోసమే కావచ్చు, అలాగే ఆర్థిక ఇబ్బందులు తొలగ నిమిత్తము రకరకాలుగా వ్యవసాయ పనులు చేస్తూ ఉంటారు, రకరకాల చెట్లను నాటుతూ ఉంటారు. మరి వాటిని మిడతలు మరొకటి మరొకటి చీడ పీడ ఇంకా రకరకాలవి వాటిని తింటే ఫలాలు దక్కుతాయా? దక్కవు కదా. మరి దేవుడు అటువంటి అనుభవంలో నువ్వు నాటిన ప్రతీది అటువంటి అనుభవంలో లేకుండా ప్రతీది నీకు ఆశీర్వాదకరంగా మలుస్తున్నాడు. నువ్వు నాటిన ప్రతీది ఆ ఫలము అనుభవించే స్థితిలో నిన్ను ఉంచుతానంటున్నాడు దేవుడు. వారు కట్టుకున్న ఇండ్లలో వేరొకరు కాపురం ఉండరు. చాలామంది గృహాలు కట్టుకుంటారు కొన్ని కొన్ని కారణాల వల్ల. ఒక గృహంలో ఉన్నప్పుడు అస్తమానం అనారోగ్యము, కాళ్ళు చేతులు లాగడం, ఏదో ఒక సమస్య, ఏదో ఒక భయం, భీతి వలన వారు వేరొక గృహంలో ఉంటూ ఉంటారు. ఇండ్లు కట్టుకొని అద్దె ఇంట్లలో ఉంటూ ఉంటారు. దేవుడు ఏం చెప్తున్నాడు ఇక్కడ? ఆయన కట్టిన గృహములో ఎవరుంటారు? దేవుడు ఉంటాడు కాబట్టి వారు కట్టుకున్న ఇండ్లలో వేరొకరు కాపురం ఉండరు. కాపురం ఉండటానికి ఎటువంటి భయం కానీ అసౌకర్యం కానీ ఏమి ఉండదు. ఎందుకంటే ఆ గృహంలో ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు కాబట్టి నీకు ఎటువంటి భయము ఉండదు. అదే రీతిగా వారు నాటుకున్న వాటిని వేరొకరు అనుభవింపరు. నువ్వు ఏమైతే నువ్వు నాటుకుంటున్నావో నీ యొక్క కష్టార్జితాన్ని వేరొకరు అనుభవింపరు. అది నీవు నీ కుటుంబ సభ్యులు మాత్రమే అనుభవిస్తారు. నా జనుల ఆయుష్యము వృక్షాయుష్యమంత యగును. వృక్షానికి వృక్షములు పెద్ద పెద్ద వృక్షాలకు వందలు, 200, 300, 500 అలాగా 1000 సంవత్సరాల వరకు కూడా ఆయుష్ ఉంటుంది. మరి దేవుని జనులుగా పిలువబడుతున్న నీకు, నాకు, వాక్యం వింటున్న మనందరికీ, మన కుటుంబ సభ్యులందరికీ ఆయన ఎటువంటి ఆయుష్ ఇస్తున్నాడు? వృక్ష ఆయుష్యం అంతా ఎగును అని చెప్తున్నాడు.
మరి నా జనులు, దేవుడు పిలుస్తున్నాడు నా జనులు అని. ఎవరెవరిని పిలుస్తున్నాడు? నీ బిడ్డల్ని, నీ భార్యను, నిన్ను, నీ భర్తను, నీ బిడ్డల్ని, మన కుటుంబ సభ్యులందరినీ నా జనులు అని పిలవడం జరుగుతుంది. అలాగే దేవుడు ఏర్పరచుకుని వారు, నేను ఏర్పరచుకుని వారు తాము చేసుకుని దాని ఫలమును పూర్తిగా అనుభవింతురు. నువ్వు ఏమైతే నువ్వు చేయాలని నువ్వు తలస్తున్నావో, నీ కోరిక ఏమై ఉందో అది ఏదేమైనప్పటికీ దేవుడు దాన్ని ఫలవంతంగా చేసే దేవుడుగా ఉన్నాడు. దాన్ని పూర్తిగా అనుభవించడానికి ఆయన కృప చూపుతున్నాడు. మరి ఈ కృపలో, దేవుడిచ్చిన ఈ కృపలో మనం ఏం చేయాలి? ఆయన యొక్క కృపను పోగొట్టుకోకుండా నిత్యము మనం ఆయన స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆయన కీర్తించే వారంగా ఉండాలి. ఆయన మాట వినేవారంగా ఉండాలి. ఆయన మాట వినబడుతున్నప్పుడు మన చెవులు ఆయన మాట వైపు పెట్టాలి. అబ్బా అని విసుక్కోకూడదు. ఎందుకు? దేవుడు నీకు జీవితంలో ఇన్ని కార్యాలు చేస్తుంటే ఆయన మాట వినడానికి ఎందుకు నీకు అశ్రద్ధ? ఎందుకు నీకు విననొల్లని చెవులుగా ఉంటున్నాయి? ఒకసారి ఆలోచించుకోవాలి. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, దేవుని మాటలను మన హృదయంలో భద్రపరుచుకుంటే, మనం చేతులెత్తి ప్రార్థన చేసే వారంగా ఉంటే, మన హృదయం ఆయనకు సమీపంగా ఉంటే దేవుడు ఇంత గొప్ప మేలతో మనల్ని తృప్తిపరిచే దేవుడుగా ఉన్నాడు. వాక్యం వింటున్న నా కుటుంబం, నీ కుటుంబం, మనందరి కుటుంబాలను దేవుడు ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. మన బిడ్డలను ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. వృక్షాయుష్యం అంతా మగును అంటున్నాడు. వృక్షాయుష్యం అంతా అగును. ఆయుష్ కాలాన్ని నీకు, అలాగే నీ కుటుంబ సభ్యులకు, నా కుటుంబ సభ్యులకు, మన బిడ్డలకు, మన భర్తలకు, మన భార్యలకు దేవుడు వృక్షాయుష్యమంతా అగునట్లుగా చేసే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఆ దేవుని మనము నిత్యము కీర్తించాలి. ఆయన పాదాల చెంత చేరి మనము ప్రార్థించే వారంగా ఉండాలి. ఆయనను మన హృదయంలోంచి తొలగిపోకుండా మనము గట్టిగా పట్టుకోవాలి. ఆయన ఆజ్ఞలు గైకొనాలి. ఆయన మాటలను మనం వినాలి. దేవునికి వందనాలు. ఈ రీతిగా చేస్తే మన జీవితంలో గొప్ప మేలు పొందుకొని దేవుడు ఈ యొక్క ఈరోజు ఈ సమయంలో ఈ చెప్పిన ఆశీర్వాదాలన్నీ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకేనో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, ఈ రోజు నుంచి ఈ సమయం నుంచి ప్రభా నాయన, నువ్వు చెప్పిన ఆశీర్వాదాలన్నీ పొందుకునే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నిత్యము నీ మాటలు వింటూ నీ ఆజ్ఞలు గైకొంటూ ప్రభా నాయన, మేము ఒప్పుకున్న దాన్ని గట్టిగా పట్టుకొని ప్రభా నాయన యేసయ్యా తండ్రి, నిత్యం స్తుతించే భాగ్యాన్ని మా కుటుంబ సభ్యులందరికీ అనుగ్రహించండి. వాక్యం వింటున్న మా అందరికీ నీ కృపలతో మేలతో మమ్మల్ని నింపుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్.